100% సమంజసం.
Right sir. ఇంకా కమింగ్ టు బాలయ్య బాబు గారు 50 years celebrations జరగబోతున్నాయి, వచ్చే నెలలో స్టార్ట్ కాబోతున్నాయి. మెగాస్టార్ chiranjeevi ప్రత్యేక ఆహ్వానం అందింది వాటిలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా.
అవును.
అండ్ 50 ఏళ్ల పాటు ఇండస్ట్రీలో తన ప్రజెన్స్ని అలాగే ఉంచుకుంటూ డే వన్ ఎలా ఉన్నారో ఈరోజు కూడా బాలయ్య బాబు అలాగే ఉన్నారు అనే అభిమానులు వాళ్ళు నిజంగా చాలా ఉత్సాహంగా చాలా జిల్లాల్లో వేడుకలు జరుగుతున్నాయి, రకరకాల ఆర్గనైజేషన్స్ చేస్తున్నాయి.
అవును. అవును.
అలాగే ఇక్కడ జరిగే సెలబ్రేషన్స్కి chiranjeeviని ఆహ్వానించారు.
chiranjeeviని పిలవటం అనేది
అంటే it's a reunion of mega family and Nandamuri family అని అనుకోవచ్చు.
డెఫినెట్గా రీయూనియనేనండి. అంటే ఈ మధ్యకాలంలో రకరకాల గందరగోళాలు వచ్చినాయి. అయితే ఇప్పుడు రాజకీయంగా కూడా వాళ్ళు కలిసే ప్రయాణం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వీళ్ళ ప్రభుత్వంలో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాగే కూటమిలో కీలకంగా ఉన్నటువంటి నేత ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. అదే ప్రభుత్వంలో ఆయన శాసనసభ్యుడిగా ఉన్నాడు balakrishna గారు. అయితే ఒక్క అడుగు వెనక్కెడితే ఆ మధ్యకాలంలో ఈ రిలేషన్స్ కొంత ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం ఉంది. balakrishna అంటే బాలయ్య అంటే ఎవరు అని నాగబాబు గారు ప్రశ్నించినటువంటి ఒక సందర్భం చూసాం మనం. నాకు తెలిసి బాలయ్య అనే పేరుతో ఎవరున్నారు అనే పద్ధతిలో balakrishna అని ఒక ఆర్టిస్ట్ ఉండేవాడు పాత రోజుల్లో, ఒక కమేడియన్. ఈ పద్ధతిలో నాగబాబు గారు ఒక వీడియో చేశారు. అయితే అప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. రెండోది, అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కి chiranjeevi గారు వస్తారు, సీజన్ 2కి డెఫినెట్గా chiranjeevi గారు వస్తారు అని చెప్పి ప్రచారం జరిగింది. ఫైనల్గా రాలేదు. అయితే ఆ సందర్భంగా ఇదే ప్రశ్న chiranjeevi గారి ముందు ఒక మీడియా పర్సన్ అడిగినప్పుడు, వెళ్ళటానికి నాకేం అభ్యంతరం లేదు, అట్నుంచి పిలుపు వస్తే ఎందుకు వెళ్ళను, balakrishnaతో నాకేమీ శత్రుత్వం లేదు కదా అన్నాడు ఆయన. అలాగే ఇంకొక సందర్భంలో balakrishna గారు ఒక కామెంట్ చేశారు chiranjeevi గారి మీద. అంటే వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు ఆయన ఇంట్లో కూర్చుని చర్చించడం ఏమిటి అని చెప్పి, అంటే టిక్కెట్ల రేట్ల పెంపు గురించి ఏపీ గవర్నమెంట్తో మాట్లాడాలి, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా chiranjeevi గారి ఇంట్లో ఇండస్ట్రీ పెద్దలందరూ వెళ్ళి మాట్లాడటం మీద ఆయన కొంచెం అభ్యంతరం వ్యక్తం చేసినప్పుడు ఆ విషయం కూడా chiranjeevi దగ్గరికి వెళితే, లేదు లేదు balakrishna చిన్నపిల్లవాడు మనస్తత్వం, ఆయన అలా ఆవేశపడటం తప్పు అని నేను అనుకోవడం లేదు అన్నాడు ఆయన.
అభ్యంతరం వ్యక్తం చేశారు.
సో కాబట్టి ఇవన్నీ కంపేర్ చేసి చూస్తే, అలాగే ఈ బెల్లంకొండ సురేష్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆయన balakrishna గారు హాస్పిటల్లో ఉన్నారు. అప్పుడు హాస్పిటల్లో ఉండగా ఆయనతో పాటు ఆ రాత్రి ఎక్కువసేపు స్పెండ్ చేసింది అరవింద్ గారు, chiranjeevi గారే. ఇది ఆనాటి పేపర్లు చదివితే అర్థమవుతుంది.
చాలాసేపు చాలాసేపు balakrishnaతో ఉండి ఆయన నార్మల్ దీనికి వచ్చే వరకు ఆయనతో ఉండి
normalcy restore అయ్యేదాకా.
ఉండి వచ్చారు వీళ్ళు. ఎక్కువ టైం స్పెండ్ చేసి తనతో. కాబట్టి మొదటి నుంచి ఉందండి అది, వీళ్ళిద్దరి మధ్య ఒక సన్నిహిత బంధం అనేది మొదటి నుంచి ఉంది. అలాగే chiranjeevi గారి ఇంట్లో జరిగేటువంటి ఫంక్షన్స్కి balakrishna గారు అటెండ్ అవ్వటం మాత్రమే కాదు, ఆ ఫంక్షన్స్లో ఆయన డ్యాన్స్ చేసినటువంటి వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి. ఇప్పటికీ అవి యూట్యూబ్లో ఉన్నాయి. అలాగే చలనచిత్ర పరిశ్రమ వజ్రోత్సవాలు జరిగినప్పుడు కూడా వేదిక మీద ఆయన పెర్ఫామ్ చేస్తుంటే chiranjeevi గారు కింద నుంచి చప్పట్లు కొడుతూ ఆయన ఎంకరేజ్ చేస్తున్నటువంటి వీడియోస్ కూడా ఇప్పటికీ చూడొచ్చు. వీళ్ళిద్దరి మధ్య ఒక ఫ్రెండ్షిప్ మొదటి నుంచి ఉంది. మధ్యలో కొంత దానిలో రకరకాలుగా బ్రేక్స్ వచ్చేటువంటి ఇది జరిగింది. కానీ నిజానికి వీళ్ళిద్దరినీ పెట్టి ఒక సినిమా తీయాలని, chiranjeevi balakrishnaలతో ఒక మల్టీ స్టారర్ తీయాలని కోదండరామిరెడ్డి గారు ఆయన చిరకాల కోరిక అది. ఆయన వీళ్ళిద్దరినీ పెట్టి తన బ్యానర్లో తను ఒక సొంత సినిమా తీయాలని అనుకున్నారు. ఎందుకంటే ఆయన chiranjeevi గారికి హిట్స్ ఇచ్చాడు, అలాగే balakrishna గారికి హిట్స్ ఇచ్చాడు. వీళ్ళిద్దరితోనూ మంచి రిలేషన్ ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన. అందుకని వీళ్ళిద్దరినీ పెట్టి సినిమా తీయటం కోసం ఆయన రకరకాల ప్రయత్నాలు చేశారు. కానీ టోటల్గా ఆ ప్రాజెక్ట్ అయితే ముందుకు వెళ్ళలేదు. కనీసం ఆ కోరికని అన్స్టాపబుల్ తీరుస్తుంది అని అనుకున్నారు. కానీ అన్స్టాపబుల్లో కూడా ఆయన రాలేదు, chiranjeevi గారు రాలేదు. పవన్ కళ్యాణ్ వచ్చాడు, రామ్ చరణ్ వచ్చాడు. సో ఇంకా రావాల్సింది chiranjeevi గారే అనేసి. అలాగే సాయి ధరమ్ తేజ్ కూడా వచ్చాడు. వీళ్ళందరూ వస్తున్నారు, chiranjeevi గారు వచ్చేస్తే అయిపోతుంది కదా అని chiranjeevi గారు రాకపోవడానికి రకరకాల కారణాలు అని చెప్పి ఆ టైంలో అరవింద్ గారికి ఆయనకి ఏదో గ్యాప్ ఉందని ఇలా రకరకాల ప్రచారాలు చేశారు. కానీ గ్యాప్ ఏమీ లేదు అనేది ఎస్టాబ్లిష్ అవుతూ వస్తోంది నెమ్మదిగా. ఇప్పుడు అన్స్టాపబుల్ సీజన్ 3 కూడా మొదలవుతోంది అంటున్నారు. ఈ ఈవెంట్ తర్వాత ఈ సీజన్ 3లో డెఫినెట్గా chiranjeevi గారు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన balakrishna గారి ఈ 50 ఏళ్ల పండగలో పాల్గొంటున్నాడు. ఆయన ఇన్విటేషన్ తీసుకున్నారు, ఆయన వస్తున్నారు ఆయన. అలాగే ఇది కేవలం తెలుగుదేశం పార్టీయో లేకపోతే balakrishna గారి అభిమాన సంఘాలు లేకపోతే వాళ్ళ కుటుంబము చేస్తున్నటువంటి కార్యక్రమం కాదండి. చలనచిత్ర పరిశ్రమ తనకి తానుగా స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. అందుకని ఖచ్చితంగా chiranjeevi గారి ఇన్వాల్వ్మెంట్ ఉండి తీరుతుంది. ఆయన ఖచ్చితంగా వస్తాడని ముందు నుంచే అనుకుంటున్నదే.
And reunion of mega and Nandamuri families అనేది కూడా
రీయూనియన్ అంటే యూనియన్గానే ఉన్నారు వాళ్ళు మొదటి నుంచి.
అది ఇంకా ఎస్టాబ్లిష్ అయినట్టే.
అంటే ఈ మధ్య యార్లగడ్డ ఆయన లక్ష్మీప్రసాద్ గారు,
వైఎల్పి గారు
అక్కడ ఒక పురస్కారం ఇచ్చారు, ఎన్టీఆర్ పురస్కారం chiranjeevi గారికి ఇవ్వడం చూసాం మనం. అప్పుడు కూడా ఆయన వేదిక మీద ఎన్టీఆర్ గురించి మాట్లాడినటువంటి సందర్భం చూసాం. అంతకు ముందు కూడా అంటే చాలా సందర్భాల్లో ఆయన ఎన్టీఆర్ గురించి మాట్లాడినటువంటి అకేషన్ చాలా ఉంది. సీనియర్ నటుడుగా ఆయనకు చాలా గౌరవం ఉంది. అలాగే అంతర్జాతీయ చలనచిత్ర వేడుకలు జరుగుతున్న సందర్భాల్లో, అంటే భారతదేశంలో అంతర్జాతీయ చలనచిత్ర ఉత్సవాలు జరిగినటువంటి సందర్భాల్లో దక్షిణ భారతదేశం నుంచి ఎంజీఆర్ ఫోటో ఒకటే పెడుతున్నారు, ఎన్టీఆర్ ఫోటో పెట్టడం లేదు అని కొంచెం గొడవ చేసిన వాళ్ళలో chiranjeevi గారు ఉన్నారు. అలాగే ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వటం లేదు అనే విషయాన్ని కూడా ట్విట్టర్ వేదికగా పదే పదే, కాబట్టి వీళ్ళ మధ్య ఆ కుటుంబాల మధ్య ఉంది, ఆ సయోధ్య ఉంది వాళ్ళ మధ్య. కాకపోతే మధ్యలో కొన్ని కొన్ని.
సో ఏదైతేనే ఆయన 50 ఏళ్ల చలనచిత్రోత్సవ వేడుకల్లో మళ్ళీ పెద్ద సందడి మనం చూడబోతున్నాం. Thank you very much Bharadwaj గారు. సో చూసాం కదా, 4-5 విభిన్నమైన అంశాల మీద భరద్వాజ్ గారు కీలకమైన విశ్లేషణ అందించారు. ఎనీహౌ గుడ్ న్యూస్ ఏంటంటే